ఆ టైంలో. అంటే అలాంటి నన్ను, నాకు అలాంటి నన్ను పెంచారు నన్ను. ఇది మా నాగబాబు గారు ఇక్కడే ఉన్నారు, అడగండి, ఆ రోజు గుర్తుండి ఉంటుంది ఆయనకి. అలాంటి నన్ను పాలిటిక్స్ చేస్తానని కానీ సినిమాల్లోకి వస్తానని కానీ ఎవరు ఊహించలే, ఎందుకంటే నేనే ఊహించలే. పోనీ పద్దెనిమిది ఏళ్ల వయసులోనో ఇరవై ఏళ్ల వయసులోనో పదిన్నరకి లేటుగా వచ్చామంటే ఒక అర్థం ఉంటుంది. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి, గోకులంలో సీత, సుస్వాగతం, తొలి ప్రేమ చేస్తున్న సమయంలో, మేబీ తొలి ప్రేమ ముందు అటో ఇటో, సంగీత్ థియేటర్లో, హైదరాబాద్ సంగీత్ థియేటర్లో క్లింట్ ఈస్ట్వుడ్ నాకు ఇష్టమైన హీరో, అతను సినిమాకి వెళ్ళాడు. బ్రిడ్జెస్ ఆఫ్ మ్యాడిసన్ కౌంటీ అని ఒక ఇంగ్లీష్ నవల్ ఆధారంగా తీశారు, అది నాకు ఇష్టం ఆ నవల్. సో ఎలా తీశారని చెప్పి నేను షూటింగ్ అయిపోయి రిలీజ్ కూడా అయిపోయినట్టుంది తొలి ప్రేమ. నేను నా ఫ్రెండ్ ఆనంద్ సాయిని, హరీష్